నెల్లూరు జిల్లాలో గత మూడు రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఈరోజు కూడా కురుస్తున్న వర్షాలతో అనేక ప్రాంతాలలో కూడా రోడ్ల మీద నీరు నిలబడింది. ప్రధానంగా నెల్లూరు నగరంతో పాటు కందుకూరు, కావలి ఈ ప్రాంతాలలో వర్షాలు కురవడంతో ఈ శివారు కాలనీలలో నీరు నిలబడి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రాకపోకలకు కూడా ఇబ్బందులు పడ్డారు. అయితే మనం చూస్తున్న ప్రధానంగా నెల్లూరు నగరంలోని భగత్ సింగ్ కాలనీ, ఇటు గాంధీ బొమ్మ, పొగతోట ఈ ప్రాంతాలలో కూడా రోడ్లపై నీళ్లు నిలబడ్డాయి. శివారు ప్రాంత ప్రాంతాలలో ఎన్టీఆర్ నగరు, ఇక్కడ ఖాళీ స్థలాలు ఉండడంతో ఆ స్థలాలలో కూడా నీరు నిలబడి చెరువులను తలపిస్తున్నాయి. అనే జిల్లాలో దాదాపు పద్దెనిమిది వందల చెరువులు ఉన్నాయి. పద్దెనిమిది వందల చెరువుల్లో కూడా కొంత వర్షపు నీరు వచ్చి చేరుతుంది. ఖరీఫ్ ముగిసింది. అయితే ఖరీఫ్ కోతలు కూడా మరో రెండు వేల ఎకరాలలో ఖరీఫ్ కోతలు జరుగుతున్నాయి. ఈ ఖరీఫ్ కోతలు ఉన్న పరిస్థితులలో కందుకూరు, అనంతసాగరం ప్రాంతాలలో వరికి నష్టం జరిగింది. మునక గురి కావడంతో రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఈ పొట్టేపాలెం రోడ్లలో కూడా ప్రతి వర్షానికి కూడా నిల నిలబడటం, రాకపోకలకు ఇబ్బంది కలగడం అనేది బాగా జరుగుతుంది. రోడ్లు కూడా ఇక్కడ దెబ్బతింటున్నాయి. అది మనం నెల్లూరు నగరంలో చూస్తే చంద్రబాబు నగరు, ప్రశాంతి కాలనీ, ఎన్టీఆర్ నగర్, రాజశేఖర్ నగరు ఈ కాలనీలలో కూడా నీరు నిలబడింది. మూడు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో కూడా ఈ కాలనీలలో రోడ్లు మునకకు గురవడంతో ప్రజలు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అనేది ఉంది.